Hi, hello, welcome to SRSH Gandu channel. ఇక్కడ మీరు చూస్తున్నవి ఫింగర్ పప్పెట్స్. వీటిని మనము పిల్లలకి పాఠాలు చెబుతున్నప్పుడు, కథలు చెప్తున్నప్పుడు వీటిని ఉపయోగిస్తూ చెప్పడం ద్వారా పిల్లలు ఆసక్తిగా వినడంతో పాటు వాటిని ఎక్కువ కాలం గుర్తుంచుకోగలుగుతారు. ఇవి ఫింగర్ పప్పెట్స్, పేపర్తో వీటిని తయారు చేయడం జరిగింది. మంకీ, క్యాట్, పక్షులు, వీటితో పిల్లలకు ఒక మంచి కథ కూడా చెప్పడం జరిగింది. వీటిని ఉపయోగిస్తూ మనము పాఠాలు బోధించడం ద్వారా విద్యార్థుల్లో ఆసక్తి పెరుగుతుంది.
సరే, ఇక్కడ చూడండి. చిన్న కోడిపిల్ల గుడ్డులోంచి బయటకి వచ్చింది. తన చిన్న చిన్న రెక్కలను చూస్తూ తల్లిని అడిగింది. ఏమని అడిగింది? అమ్మా అమ్మా, వీటితో ఏం చేయాలి? వీటితో ఎగరాలి అంది తల్లి. కోడిపిల్ల ముందర గింజలు కనబడ్డాయి. అమ్మా, ఇప్పుడేం చేయాలి అని అడిగింది. వీటిని తినాలి, తింటే ఆకలి వేయదు అంది తల్లి. ఇంతలో మరికొన్ని కోడి పిల్లలు అక్కడికి వచ్చాయి. అమ్మా అమ్మా, నేనేమి చేయాలి అని అడిగాయి. వాటితో కలిసి ఆడుకోవాలి అంది తల్లి. కోడి పిల్లలు కేరింతలు కొడుతూ ఆడుకోసాగాయి. తల్లి కోడి ఎక్కడికో బయటకు వెళ్ళిపోయింది. ఇంతలో అక్కడికి ఒక పిల్లి వచ్చింది. పిల్లిని చూడగానే తోటి కోడి పిల్లలన్నీ పారిపోయాయి. ఇప్పుడు ఆ చిన్న కోడి పిల్లకి ఏం చేయాలో తోచలేదు. అడుగుదామంటే దగ్గరలో అమ్మ లేదు. పిల్లిని పిల్లినే అడిగింది. పిల్లి పిల్లి, నువ్వు కనబడగానే నేనేం చేయాలి? నేను కనబడితే కదలక మెదలక అలాగే ఉండాలి అంది పిల్లి ఆశగా. అప్పుడు కోడిపిల్ల, అమ్మా ఆశ, మా అమ్మ మాట తప్ప నేను ఎవ్వరి మాట వినను అని తుర్రుమని ఎగిరిపోయింది.
అమ్మ మాట చద్దన్నం మూట. ఈ కథ ద్వారా ఈ విషయాన్ని మనం తెలుసుకోవచ్చు.